మీది ఒకటే ప్రాబ్లం ఉంది, మీది కూడా చేపిస్తాను తొందరలోనే. ఎంత వీలైతే అంత తొందరగా చేపిస్తాను డ్రైనేజ్ సమస్య.
నా పేరు రంగారెడ్డి సార్. నేను టీచర్గా పనిచేస్తూ ఉన్నాము. దాదాపుగా 2015లో కాలనీకి రావడం జరిగింది. 8 సంవత్సరాల తర్వాతలో దాదాపు 4 సంవత్సరాల కిందట అన్నగారికి ఒక విషయం చెప్పిన వెంటనే మాకు మంచినీళ్ళు రావడం జరిగింది. ఆయన అప్పట్లో అన్నారు, స్టేట్ బ్యాంక్ కాలనీ ఉందిగా, దాదాపు 40 సంవత్సరాల నుంచి అక్కడ వాటర్ లేదు, మున్సిపాలిటీ వాటర్ మీకు ఇస్తే మాకు ప్రాబ్లం అవుతుందంటే, మా అంతా కాలనీ వాసులంతా కలిసి రిక్వెస్ట్ చేస్తే అంతా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరిపై అన్న సార్లు 2 సార్లు వస్తే పాటికి మాకు ఇమీడియట్ గా వెంటనే మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ అన్నగిన మున్సిపాలిటీ ఇది సైదాపురం వాటర్ గిన మాకు ఇవ్వకపోయి ఉండినట్లయితే ఆ కాలనీలో వాటర్ పడతారు, బోర్స్ లేవు, బోర్స్ వేసినా వాటర్ రాదు, సగం ఇండ్లు ఖాళీ అయ్యేవి. కాబట్టి ఈయన పుణ్యమా అని చెప్పేసి, ఎమ్మెల్యే గారి పుణ్యమా అని చెప్పేసి మేము ఈరోజు హ్యాపీగా ఉంటున్నాము. మాకు ప్రధాన సమస్య వచ్చేసి మన గడప గడపకు సార్ వచ్చారు, మనోజ్ సార్ వచ్చారు. ప్రధాన సమస్య వచ్చేసి డ్రైనేజ్. అది వాటర్ సారీ ఈ యొక్క ల్యాండ్ ఇటువైపు అది వాలుగా ఉండటం వలన ఆయన బిల్డర్ ఏం చేశాడు, ఆ ఖర్చు తక్కువైతుంది అనేటువంటి ఉద్దేశం పైన ఇటుకొచ్చే డ్రైనేజు అటు వెళ్ళడం పంపించడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళా పంపింగ్ చేసి మళ్ళా ఫ్రంట్కి రావడం జరుగుతూ ఉంది వాటర్. అది మోటార్ రిపేర్ కావటం, మోటార్ రిపేర్ వచ్చినప్పుడంతా సమస్య వస్తూ ఉంది. 15 రోజులకి నెల రోజులకి ఒకసారి దాన్ని మళ్ళా రిపేర్ చేయించాలా. ఇదంతా చాలా సమస్య ఉందని మేము అన్నగారికి చెప్తే ఇది ఖచ్చితంగా దీన్ని పరిశీలిస్తాము, మీకు ఖచ్చితంగా సక్సెస్ చేస్తామని చెప్పారు. మరి సార్ మేము చెప్పిన వెంటనే మన అంతా వీరేష్ సార్ కూడా మాకు చాలా సహకరిస్తూ ఉన్నారు. ఆ ఏరియా అంతా ఆయన ఇన్ఛార్జ్ చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి వెంటనే మన పార్క్ రిపేర్ చేయించడం, గ్రావెల్ వేయించడం అంతా చేశారు. మేము మధ్యాహ్నం అంతా కాలనీ వాసులు వెళ్ళి బనవాసి దగ్గరకు ఆ యొక్క మొక్కలు కూడా అన్ని తీసుకొని వచ్చాము. అన్నగారితో మన ముఖ్యమంత్రి జగన్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అడిగితే మాకు కొద్దిగా మా యొక్క పనుల వలన రాలేమని చెప్పారు. ఆదివారం రోజు వస్తామన్నారు. ఈ రోజు అన్న రిక్వెస్ట్ చేస్తే మండే రోజు ఖచ్చితంగా వచ్చి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తామన్నారు. మాకు ఇంతవరకు అయితే ఏ ప్రాబ్లం లేదు. పార్క్, డ్రైనేజ్ అవి రెండు అయిపోతే మా కాలనీ హ్యాపీగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. మాకు అన్ని చేస్తా ఉన్నారు సార్. నా పేరు రంగారెడ్డి.
మేమంతా వైపీఆర్ కాలనీ వాసులము. మా కాలనీలో ఇంతకుముందు డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా ఉండలేదు. తర్వాత పార్కు కూడా సరిగ్గా డెవలప్మెంట్ ఏం లేదు. బిల్డర్ చేసి పెట్టిపోయినాడు కానీ ఏం డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం లేదు. మొన్న అన్నగారు గడప గడపకు వైసీపీ కార్యక్రమం వచ్చినప్పుడు కాలనీ వాసులందరూ కూడా మాకు పార్కు కొంచెం రిపేర్ అయిపోయాలి, తర్వాత డ్రైనేజ్ సమస్య ఉందని చెప్తే చెప్పిన రోజు వెంటనే మరుసటి రోజు ఉదయాన్నే బండ్లు పంపించి పార్క్ అంతా క్లీన్ చేపించి బాగా రోడ్డు రోలర్లు అన్ని తెప్పించి కూడా అన్ని పార్క్ ని చాలా చక్కగా తయారు చేసినారు. అందుకే కృతజ్ఞత చేస్తామని వచ్చినాము. అలాగే డ్రైనేజ్ సమస్య కూడా ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పినాడు, తీరుస్తాను డ్రైనేజ్ సమస్య అని. మాకు ఇక్కడ ఫస్ట్ మంచినీళ్ళు ఉండేది వైపీఆర్ కాలనీకి. మరి అన్నగారు ఎమ్మెల్యే అయిన వెంటనే వచ్చి అడిగినాము. ఆయన కూడా అప్పుడే వెంటనే స్పాట్ లో డెసిషన్ తీసుకొని ఒక నెల లోపలే మాకు మంచినీళ్ళు వచ్చి ఏర్పాటు చేసినారు. అందుకే మా కాలనీ సుభిక్షంగా ఉంది అనమాట మంచినీళ్ళు వచ్చినందుకు. లేకపోతే ఎవరు రెంటెడ్ ఉండేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. కాబట్టి మరి అన్నగారిని మా కాలనీకి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే కూడా మీరే చేయాలని కోరడానికి వచ్చినాము. అలాగే మాకు వీరేష్ సహకారం, మండగిరి వీరేష్ గారు కూడా చాలా సహకారం ఇస్తున్నారు. ఇంకా ఆయన ద్వారా మేము అన్నగారిని కలిసి మాకు కావాల్సిన పనులన్నీ కూడా చేయించుకుంటున్నాము. మరి మేము అడిగిన పనులన్నీ కూడా చక్కగా మాకు వెంటనే స్పందించి చేస్తున్నారు. అందుకే ఆయన కృతజ్ఞత తెలుపుతున్నామని వచ్చి ఈ రోజు మళ్ళీ రేపు మొక్కలు నాటే కార్యక్రమం ఉంది, సోమవారం వస్తానన్నాడు. ఆ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చాము. మాకు 2015లో చాలా మంది చేరినాము మేము కాలనీలోన. అప్పటి నుంచి కూడా ఒక పార్క్ ఏరియా పెట్టిపోయినాడు, ఒక క్లబ్ హౌస్ వేసిపోయినాడు. ఇంకా డెవలప్మెంట్ అనేది లేదనమాట, అసలు ఏం లేదు. అన్ని చెట్లు మొలిచి పాములు గీములు అవన్నీ తిరుగుతుంటే మరి కాలనీలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అన్నగారు రిక్వెస్ట్ చేసినారు. మన గడప గడప వచ్చినప్పుడు వెంటనే ఉదయాన్నే పంపించినాడు. బండ్లు గిన్నెలు అన్ని మనుషులు పంపించి అన్ని క్లీన్ చేయించి గ్రావెల్ వేయించి మరి లెవెల్ చేయించి తర్వాత దాన్ని రోలర్తో బాగా చక్కగా తయారు చేసినారు. ఇప్పుడు మళ్ళీ పార్క్ మాదిరిగా మళ్ళీ బెంచీలు కూడా వేపిస్తామని ఇప్పుడే చెప్పినాడు రేపు ఉదయాన్నే. కాబట్టి ఇంకా కృతజ్ఞతలు తెలియజేసామని అందరూ వచ్చినాము. నా పేరు నాగరాజు రెడ్డి. Area YPR colony, YPR home town, అందరూ YPR hospital road, YPR home town. Sadapuram, Sadapuram, Sadapuram
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, Operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి: మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.